మీ అందరికీ చింతచెట్టు తెలిసే ఉంటుంది. అయితే ఈ చింతచెట్టు నుంచి వచ్చే చింత చిగురు, చింతపండు లాంటివి మన వంటలకు రుచిని అందిస్తాయని కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఈ chintachettu మీ ఆరోగ్య సమస్యలను నయం చేయడంలో సహాయపడుతుందని మీకు తెలుసా? ఏంటి షాక్ అవుతున్నారా? అవును, మీరు విన్నది నిజమే. చింత చెట్టులో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. మరి టామరిండా ఇండికా అనే శాస్త్రీయ నామం కలిగిన ఆ చింత చెట్టులో ఉండే ఔషధ గుణాల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా జీర్ణశక్తి మందగించిన వారు చింతపండు తీసుకుంటే ఆ సమస్య తగ్గి ఆహారం బాగా జీర్ణమయ్యే అవకాశముంటుంది. ఇక నాలుక రుచి గ్రహించక అరుచితో ఇబ్బంది పడేవాళ్లు చింతపండు రసంలో బెల్లం కలిపి అందులో లవంగాలు, యాలకులు, మిరియాల పొడి కలిపి వీటన్నింటినీ నీటితో కలిపి నోట్లో వేసుకుని పుక్కిలిస్తే అరుచి తగ్గుతుంది. ఇక చింతాకును నూరి వాపు ఉన్న చోట కడితే వాపు తగ్గే అవకాశముంటుంది. ఇంకా ఒళ్ళు నొప్పులతో బాధపడేవాళ్లు చింతాకును తాటికల్లుతో మెత్తగా నూరి ఉడికించి కాస్త వెచ్చగా ఉన్నప్పుడే లేపనం వేస్తే నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక పైల్స్తో బాధపడేవాళ్లు చింతాకును పెరుగు, దానిమ్మ పండ్ల రసంతో పాకం చేసి అందులో ధనియాలు, సొంటిపొడి చేర్చి కొంచెం వెచ్చచేసి తీసుకుంటే పైల్స్ తగ్గే అవకాశముంటుంది. ఇంకా షుగర్ వల్ల వచ్చే పుండ్లతో బాధపడేవాళ్లు చింత బెరడు, వేప బెరడు రెండింటినీ కాల్చి వాటిలో నీరుల్లిపాయను వేసి నూరి పైన పట్టు వేస్తే పుండ్లు త్వరగా మానిపోతాయి. అలాగే పులిపిర్లతో ఇబ్బంది పడేవాళ్లు చింతాకు రసాన్ని సైంధవ లవణంతో కలిపి పులిపిర్లపై లేపనం చేస్తే అవి రాలిపోతాయి. అయితే చింతాకు ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తప్పకుండా తీసుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.